ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ ఒకటి నుంచి యాభై ఏళ్లకే కొత్త పెన్షన్ రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తున్నట్లుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ యాభై సంవత్సరాల పెన్షన్ ఇటీవలే మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడుతూ, మేము కార్యాచరణ సిద్ధం చేశాము, ఏప్రిల్ నుంచి ఈ కొత్త యాభై ఏళ్ల పెన్షన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ఆయన విజ్ఞప్తి చేయటం జరిగింది. మరి కొత్త యాభై ఏళ్ల పెన్షన్లకు అప్లై చేసుకోవటానికి కొన్ని రకాల ప్రూఫ్స్ ఉండాలి. అలాగే మరొక భారీ శుభవార్తనైతే ఏపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. యాభై ఏళ్ల పెన్షనే కాకుండా మనకు మిగిలినటువంటి పెన్షన్లను అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నామని చెబుతూనే, ఇక గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రేషన్ కార్డులో రెండు పెన్షన్లు ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఏర్పాట్లను పరిశీలిస్తున్నామని చెప్పేసి చెప్పటం జరిగింది. అంటే సాధ్య అసాధ్యాలను పరిశీలిస్తున్నాము, ఒకే రేషన్ కార్డులు రెండు పెన్షన్లు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఇప్పటికే ఏమనుకో మనకైతే రెండు పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఎవరికి వస్తున్నాయని చూసుకున్నట్లయితే ఒక వికలాంగుల పెన్షను, ఒక వృద్ధాప్య పెన్షను లేదా ఒక వితంతు పెన్షను ఇలా వస్తూ ఉంది. మరి ఇలా కాకుండా ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇవ్వడానికి, అంటే రెండు వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం పెన్షన్ల విషయంలో ఎప్పటికప్పుడు కూడా చాలా క్లారిటీగా, చాలా లెక్కగా మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టిన పది రోజుల్లోనే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పెన్షన్ల పెంపకం చేపట్టడం జరిగింది. మరి గతంలో ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ మనకు దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీలలో ఇస్తున్న పెన్షన్లు భారీగా పెంచి గతంలో లాగా కాకుండా మీకు గ్రామ వార్డు సచివాలయ అధికారుల చేత ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్నామని చెప్పి ఆయన ఇప్పటికే చెప్పటం జరిగింది. మరి ఈ విధంగా పెన్షన్ల పంపిణీకి ముందుకు వెళ్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా ఏప్రిల్ నెలలో యాభై ఏళ్ల పెన్షన్లకు అవకాశం ఇస్తూ, అలాగే ఒకే రేషన్ కార్డు పైన రెండు పెన్షన్లు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రకటన అయితే చేశారు. మరి ఎవరికి యాభై ఏళ్ల పెన్షన్తో పాటు ఒకే రేషన్ కార్డులో రెండు పెన్షన్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కదా.
మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పంపిణీకి సంబంధించి, కొత్త పెన్షన్ల మంజూరుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మరొక వారం రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే చేయబోతుంది. మరి పెన్షన్ల పంపిణీలో భాగంగా ఏప్రిల్ నెలలో స్పౌస్ పెన్షన్ల కింద దాదాపుగా కొన్ని వేల మందికి, ఐదు నుంచి ఆరు వేల మందికి కొత్త స్పౌస్ పెన్షన్లకు మంజూరు చేయబోతుంది. ప్రతి వితంతు మహిళకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ మంజూరు చేయబోతున్నారు. మరి ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుంచి యాభై ఏళ్ల పెన్షన్లకు, అలాగే కొత్త పెన్షన్లు మిగిలినటువంటి వాళ్లకు వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్లు కానీ, డప్పు కళాకారుల పెన్షన్ కానీ ఇవన్నీ కూడా అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేయబోతుంది. మరి ఈ పెన్షన్ అప్లై చేసుకోవడంలో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాభై ఏళ్ళ పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇటీవల మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడుతూ ఆయన యాభై ఏళ్ల పెన్షన్ ఇవ్వడానికి మేము కట్టుబడి ఉన్నాము అంటే గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్ల పెన్షన్ కేవలం బీసీ కులాలు మాత్రమే ఇస్తామని చెప్పారు. మరి ఇక్కడ బీసీ కులాలకే కాదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా ఇస్తామని, ఈ యొక్క యాభై ఏళ్ల పెన్షన్ అందిస్తామని చెప్పేసి ఆయన ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో మనకు బీసీ కులాలకే కాకుండా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కూడా యాభై ఏళ్ల పెన్షన్ ఇస్తామని కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు చెప్పారు. ఇప్పటికే ఆదివాసీ గిరిజనులకు, మత్స్యకారులకు కానీ, అలాగే ఏదైనా ఆరోగ్యం బాగోలేనటువంటి వాళ్ళకు కానీ వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నాం. మరి కొత్తగా మిగిలినటువంటి వాళ్ళకు కూడా ఈ యాభై వేల ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు నిండినటువంటి వాళ్ళకు కూడా ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళ కులాలకు సంబంధించి వాళ్ళకైతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నామని చెప్పారు. మరి ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు ఈ పెన్షన్ రూపంలో ప్రభుత్వం అయితే ఇస్తూ ఉంది. ఇప్పటికి చూసుకుంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల పెన్షన్ పంపిణీ చేస్తున్నామని కూడా ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే మనకి చెప్పారు. అలాగే ప్రతి నెల కూడా మనకు పెన్షన్లు మంజూరు చేస్తూ ఉన్నాము అని కూడా ఆయన ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ యొక్క యాభై ఏళ్ల పెన్షనే కాకుండా మనకు వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్ తప్ప మిగిలినటువంటి వాళ్ళందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నటువంటి మిగిలిన కేటగిరీల కింద ఎవరైతే పెన్షన్లు పొందటానికి అర్హులు, ఎవరైతే పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మిగిలినటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ అప్లై చేసుకోవటానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి యాభై ఏళ్ల పెన్షన్తో పాటు మిగిలినటువంటి వాళ్ళు కూడా రెడీగా ఉండండి. మరి యాభై ఏళ్ల పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా కూడా ఈ మూడు ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. అంటే ఆధార్ కార్డులో మీరు ఎటువంటి మార్పులు చేర్పులు చేసి ఉండకూడదు. అంటే మిగిలినటువంటివి మార్చుకున్నా తప్పులేదు, కానీ వయసు మాత్రం కొంతమంది ఏంటంటే నలభై తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి కదా, ఇంకొక సంవత్సరమే కదా ఏముందిలే అని చెప్పేసి ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఇక ఇటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ అయితే మంజూరు కాదు. మరి అందుకే ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటుగా ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతుంది. మరి ఈ మూడు తప్పనిసరి అన్నమాట. తప్పకుండా ఈ మూడు కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఏప్రిల్ నెలలో యాభై ఏళ్ళ పెన్షన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక మిగిలినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెన్షన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళా సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, కరెంటు బిల్లు ఉండాలి. మనకు ఈ యొక్క ఐదు ప్రూఫ్స్ అనేవి, ఈ ఐదు రకాల డాక్యుమెంట్స్ అనేవి మన దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ఆ ప్రూఫ్స్ అన్నీ ఉంటేనే ఒంటరి మహిళ పెన్షన్ అయితే వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి వితంతువులు. వితంతువు మహిళ పెన్షన్ రావాలంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే మన ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. నాలుగు రకాల ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఈ విధంగా మీరు తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ పొందడానికి అర్హులు అన్నమాట ఇవన్నీ ఉంటే. మరి ఈ పెన్షన్ తీసుకోవడానికి ఈ విధంగా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని ఏప్రిల్ నెల నుంచి కూడా మీరు ఈ యొక్క పెన్షన్లు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇక్కడ ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది, ఈ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది అన్నమాట. మరి అంతేకాకుండా గతంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండ్ అనమాట ఇది. ఖచ్చితంగా ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వానికి ఎన్నో రోజుల నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మరి గతంలో మనకు ఆరు దశల ధృవీకరణ ఉండేది. ఈ ఆరు దశ ధృవీకరణ వల్ల మనకు అర్హత ఉన్నా కూడా పెన్షన్లు చాలామంది రాకుండా ఆగిపోయింది. మరి ఇప్పుడు అలా కాకుండా ఆరు దశల ధృవీకరణ కూడా పక్కన పెట్టింది మన కూటమి ప్రభుత్వం. రూల్స్ అన్నీ కూడా కొన్నిసార్లు కరెంటు వల్ల, ఎందుకంటే మనకు పెన్షన్ మీద ఆధారపడి జీవించే వాళ్ళు, బతికే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళకి ఏ కష్టం ఏ ఇబ్బంది రాకుండా అనే ఉద్దేశంతో ఆరు దశల ధృవీకరణ అనేది తీసేసింది. సాధారణమైనటువంటి రూల్స్ కొనసాగిస్తున్నామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. అంటే ఈ నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా మీకు పెన్షన్ వస్తుంది. గతంలో నాలుగు చక్రాల వాహనం ఉంటే పెన్షన్ వచ్చేది కాదు. అలాగే మనకు ఈ యొక్క అంటే మీ పిల్లలు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే మీకు వృద్ధాప్య పెన్షన్ కానీ అలానే ఏదైనా పెన్షన్ కానీ రావడానికి అవకాశం ఉండేది కాదు. మరి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ మీ పిల్లలు కడుతూ ఉంటే కూడా మీకైతే పెన్షన్ అయితే వస్తుంది. అలానే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కాలితే గత ప్రభుత్వంలో మనకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. మరి ఇప్పుడు కరెంటు బిల్లుతో సంబంధం లేకుండా ఇక్కడ మనకు కూటమి ప్రభుత్వంలో పెన్షన్ అయితే మంజూరు చేస్తున్నారు. అలా అనేక విధాలుగా కూడా పెన్షన్ పంపిణీలో చాలా క్లారిటీగా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు అంశాన్ని కూడా పరిశీలించి ఇక ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామన్నారు కాబట్టి ఇక్కడ ఇందులోనే ఒకరు వృద్ధాప్య పెన్షన్ కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. మరి ఈ విధంగా మనకు ఒకే రేషన్ కార్డు పైన రెండు పెన్షన్లు ఇచ్చేందుకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మీరు అప్లై చేసుకోండి, ఈ రెండు పెన్షన్లు అయితే తీసుకోండి. అలాగే ప్రతి నెల కూడా పెన్షన్ తనిఖీ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కాబట్టి రెడీగా ఉండండి. అర్హత ఉంటే మీరు పెన్షన్ అప్లై చేసుకుంటే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకోండి. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.